మనిషి తనని తాను అడుగుతున్న అతి ప్రాచీనమైన ప్రశ్న ఒకటి ఉంది. నేను చనిపోయాక ఏమవుతుంది? ఈ ప్రశ్న వెనుక ఉంది భయం కాదు, అనంతమైన కుతూహలం. ఇది భవిష్యత్తు గురించి అడిగే ప్రశ్న కాదు, మన అస్తిత్వం గురించి అడిగే ప్రశ్న. శరీరం ఒకరోజు ఆగిపోతుంది, ఇది కాదనలేని నిజం. కానీ ఈ నేను అంటే కేవలం ఈ శరీరమేనా? లేక ఈ భౌతిక రూపానికి అవతల మరేదైనా ఉందా? అసలు మనం నేను అని దేన్ని అనుకుంటున్నాం? ఈ శరీరమా? కానీ ఇది నిరంతరం మారుతూనే ఉంటుంది కదా. పోనీ మన ఆలోచనలా? అవి వస్తుంటాయి, వెళ్తుంటాయి. కనీసం మన జ్ఞాపకాలా? కాలం గడిచే కొద్దీ అవి కూడా మసకబారిపోతాయి. అయితే వీటన్నిటినీ వెనుక నుండి గమనిస్తున్న ఆ సాక్షి ఎవరు? సరిగ్గా ఇక్కడే ఆత్మ అనే అన్వేషణ మొదలైంది. ఉపనిషత్తులు ఇదే విషయాన్ని ఎంతో స్పష్టంగా చెప్పాయి. శరీరం మారుతుంది, రూపం మారుతుంది. కానీ వీటన్నిటినీ చూస్తున్న ఆ చైతన్యం మాత్రం మారదు. అదే ఆత్మ. అసలు మరణం అంటే ఏమిటి? శరీరం పనిచేయకుండా ఆగిపోవడమా? లేక మనలోని చైతన్యం కూడా ఆవిరైపోవడమా? వైద్య శాస్త్రం ప్రకారం గుండె చప్పుడు ఆగిపోవచ్చు, మెదడు పనితీరు నిలిచిపోవచ్చు. కానీ సైన్స్ కూడా సమాధానం చెప్పలేని ప్రశ్న ఒకటి ఉంది. మనం పొందే ఆ అనుభూతి ఏమవుతుంది? ఎందుకంటే అనుభూతిని ఏ యంత్రంతోనూ కొలవలేం. అందుకే చాలా తత్వశాస్త్రాలు ఒకే మాట చెబుతున్నాయి. మరణం అనేది శరీరానికి ముగింపు మాత్రమే, ఆ లోపల ఉన్న చైతన్యానికి కాదు. మన పురాణాల ప్రకారం మరణం తర్వాత ఆత్మ మూడు దారుల్లో ప్రయాణిస్తుందట. ఒకటి, కర్మబంధాలతో చిక్కుకున్న ఆత్మ. రెండు, విముక్తికి సిద్ధమైన పరిపూర్ణ ఆత్మ. మూడు, తీరని కోరికలతో కొట్టుమిట్టాడే ఆత్మ. ఇవన్నీ వినడానికి కథల్లా అనిపించవచ్చు. కానీ వీటి వెనుక లోతైన సైకాలజికల్ అర్థం ఉంది. మనం బ్రతికున్నప్పుడు ఎలాంటి ఆలోచనలతో, భావోద్వేగాలతో గడిపామో మన మరణ క్షణంలో కలిగే అనుభూతిని అవే నిర్ణయిస్తాయి.
చాలామంది కర్మ అంటే ఏదో శిక్ష అనుకుంటారు. కానీ అది నిజం కాదు. కర్మ అనేది శిక్ష కాదు, అలాగని బహుమతీ కాదు. అది కేవలం కారణ ఫలితాల నియమం. మీరు ఒక విత్తనం నాటితే అది ఖచ్చితంగా మొలకెత్తుతుంది కదా? ఇది అంతే. మన ప్రతి ఆలోచన ఒక అలవాటుగా మారుతుంది. ఆ అలవాటే మన స్వభావాన్ని నిర్ణయిస్తుంది. ఆ స్వభావమే మన జీవితంగా మారుతుంది. ఈ గొలుసుకట్టు ప్రక్రియ కేవలం మరణంతోనే ముగిసిపోదని ఆధ్యాత్మికవేత్తలు చెబుతుంటారు. సరిగ్గా ఇక్కడే జన్మ మరణ చక్రం అనే భావన పుట్టింది.
పునర్జన్మ. దీన్ని నిరూపించడం ఎంత కష్టమో, పూర్తిగా కొట్టిపారేయడం కూడా అంతే కష్టం.
ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది పిల్లలు తమకు సంబంధం లేని గత జన్మ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సైన్స్ వీటిని కేవలం ఒక భ్రమ అని సరిపెట్టవచ్చు. కానీ ఆధ్యాత్మికత మాత్రం ఇది చైతన్య ప్రయాణం, జర్నీ ఆఫ్ కాన్షియస్నెస్ అని చెబుతుంది. బహుశా నిజం అనేది ఈ రెండింటికి మధ్య ఎక్కడో దాగి ఉండవచ్చు. అయితే ఒకటి మాత్రం నిజం. మనిషి జీవితం ఒక్క జన్మతోనే ముగిసిపోతుందనే వాదనను ప్రతి సంస్కృతి అంగీకరించలేదు. మరణం తర్వాత కూడా ఏదో ఉంటుందనే ఆశే మనిషిని ముందుకు నడిపిస్తోంది.
నరకం, స్వర్గం ఇవి ఎక్కడో ఆకాశంలోనో, పాతాళంలోనో ఉండే ప్రదేశాలు కావని చాలా మంది తత్వవేత్తల నమ్మకం. అవి బయట ఎక్కడో లేవు, మన లోపలే ఉన్నాయి. నిజానికి అవన్నీ మన మనోస్థితులు. చేసిన తప్పుని తలుచుకుని కుమిలిపోయే పశ్చాత్తాపమే ఒక నరకం. మనసు నిండా నిండిన ఆ తృప్తి, ఆ ప్రశాంతతే అసలైన స్వర్గం. మనం బ్రతికున్నప్పుడే వీటిని అనుభవిస్తాం. మరణం తర్వాత కూడా అదే మానసిక స్థితి కొనసాగుతుందనేది ఆధ్యాత్మిక సారాంశం. ఇది అన్నిటికంటే క్లిష్టమైన మలుపు. కొన్ని తత్వాల ప్రకారం ఆత్మ అసలు ఎక్కడికి వెళ్ళదు. అది ఇక్కడే, ఇప్పుడే, ఇలాగే ఉంటుంది. మారేదల్లా దాన్ని చూసే మన అవగాహన మాత్రమే. మరణం అంటే టీవీని ఆఫ్ చేయడం లాంటిది కాదు. అది కేవలం ఒక ఛానల్ మార్చడం లాంటిది. ప్రసారం ఆగిపోదు, కేవలం మనం చూసే రూపం మారుతుందంతే. ఆ అనుభూతి, ఆ ప్రయాణం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది.
మరణాన్ని చూసి భయపడటం మనిషి సహజ లక్షణం. కానీ ఆత్మ అనే ఈ భావన మనకు తెలియని ఒక ప్రశాంతతను ఇస్తుంది. ఈ జీవితమే చివరిది కాదు, దీనికి మించి మరేదో ఉంది అనే ఆలోచన మనిషిని మరింత మానవీయంగా మారుస్తుంది. అందుకే మరణం గురించి తెలిసిన వారు భయపడరు. దానికి బదులు చేతిలో ఉన్న ఈ జీవితాన్ని మరింత విలువైనదిగా భావిస్తారు. ప్రతి క్షణాన్ని ప్రేమతో, గౌరవంతో జీవిస్తారు. నిజం చెప్పాలంటే మరణం తర్వాత ఏం జరుగుతుందో ఎవరికీ పూర్తిగా తెలీదు. కానీ ఒకటి మాత్రం స్పష్టం. మరణం అంటే అది అంతం కాదు, కేవలం ఒక మార్పు. మీరు ఆత్మను నమ్మినా లేక కేవలం చైతన్యాన్ని నమ్మినా ఒక వాస్తవం మాత్రం అందరికీ వర్తిస్తుంది. మీరు ఎలా బ్రతికారనేదే మీ అంతిమ ప్రశాంతతను నిర్ణయిస్తుంది. అవతల ఏముందో మనకు తెలియకపోవచ్చు. కానీ ఈ క్షణాన మన చేతుల్లో ఉన్న జీవితాన్ని అర్థవంతంగా మలుచుకోవడం మనకు సాధ్యమే. బహుశా మనకు తెలిసిన పరమ సత్యం ఇదే.
ఇలాంటి ఫ్యాక్ట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఫ్యాక్ట్స్ బై కల్లి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.